Hello viewers, welcome to BhanuRaj vlogs. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేచర్ గార్డెనర్స్ వైజాగ్ అడ్మిన్ టీంలో ఒక అడ్మిన్ మణిగారు, ఆవిడ వాళ్ళ ఇంటికి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేశారండి. దేనికోసం అంటే గోరింటాకు ఉత్సవం కోసం అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. మమ్మల్ని అందరినీ కూడా ఆడపడుచులుగా భావించి మా అందరికీ కూడా చక్కగా తాంబూలాలతో పాటుగా గోరింటాకు కూడా మా అందరికీ ఇచ్చారండి. అదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడా మిస్ చేయొద్దు. ఆడపడుచులందరికీ కూడా చక్కగా భోజనం కూడా పెట్టాలి అని చెప్పేసి మొత్తం అన్ని వెరైటీస్ కూడా ఆవిడ చేత్తోనే మణిగారే రెడీ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, బుద్ధ ముందు చక్కగా లోటస్ పాండ్ అనేది చక్కగా అరేంజ్ చేసుకున్నారు. సో దాని దగ్గరే మొత్తం తాంబూలాన్ని అన్నీ కూడా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అని చెప్పేసి అని ఐశ్వర్య మేడం మొత్తం అన్నీ కూడా చక్కగా ఆర్డర్లో రెడీ చేస్తున్నారు తాంబూలాలకి మొత్తం సెట్ అంతా కూడాని. ఫైనల్గా అయితే మొత్తం అన్నీ కూడా ఇలాగా రెడీ పెట్టారండి. బనానాస్, ఫ్లవర్స్, గోరింటాకు, అలానే బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, ఆకు, చెక్క, దక్షిణం, అలానే బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా వన్ ఆఫ్టర్ అనదర్ చాలా చక్కగా రెడీగా పెట్టారండి. వీటితో పాటుగా మాకు చక్కగా శాప్లింగ్స్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, గార్డెన్కి స్టార్టింగ్లో ఇలాగా బుద్ధాని అరేంజ్ చేసి ఆ బుద్ధ ముందునే ఒక లోటస్ పాండ్ అనేది క్రియేట్ చేశారండి. చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. చూస్తున్నారు కదా, అందులో వాటర్ లిల్లీస్ కూడా ఆల్రెడీ ఉన్నాయండి. దాని దగ్గరే మనకి తాంబూలాలు ఇవ్వడానికి మొత్తం అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసి పెట్టారనమాట. వన్ బై వన్ చక్కగా ఇచ్చుకోవడానికి అన్నట్లు. ఆ వాటర్ లిల్లీ పాండ్లో ఇలాంటి చిన్న చిన్న ఫిషెస్, గప్పీస్ అంటారు కదండి, అవి కూడా ఉన్నాయి. చూడండి, చాలా ఎంత బాగున్నాయో అసలు చూడడానికి. నెక్స్ట్ అయితే ఇలాగా రాధాకృష్ణ పెట్టి చక్కగా ఒక బృందావనం లాగా చాలా నీట్గా అరేంజ్ చేశారండి. చూడండి, వాల్స్ కూడా చక్కగా పెయింటింగ్ అనేది వేసుకున్నారు. ఇవి నీట్గా ఒక టూ త్రీ షెల్ఫ్స్ లాగా పెట్టుకొని వన్ బై వన్ కంప్లీట్గా డెజర్ట్ ప్లాంట్స్ అన్నీ, అంటే లైక్ క్యాక్టస్ అలాంటివన్నీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారండి. చూస్తున్నారు కదా, నిజానికి ఈ గార్డెన్ ప్లాంట్స్ అనేవి చాలా మంచి అట్రాక్షన్ అన్నమాట.
మొత్తం ఆవిడ డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టుకొని చక్కగా చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నారు వన్ ఆఫ్టర్ అనదర్. ఇవి ఆర్గనైజ్ చేయడమే కాదండి, ఇవి రెగ్యులర్గా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. దగ్గర చాలా చిన్న ప్లేస్లోనే మొత్తం ప్లాంట్స్ అన్నీ అరేంజ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వాల్. ఈ వాల్ పైన మనకి నార్మల్గా హౌస్ కన్స్ట్రక్షన్స్ అవి చేసుకున్నప్పుడు ప్లంబింగ్ కోసం యూజ్ చేస్తాం కదా పైప్స్. ఆ పైప్స్లోనే చిన్న ప్లేస్లోనే కూడా మొత్తం ప్లేస్ మేనేజ్ చేసుకోవడం కోసం చక్కగా మాస్ రోజెస్ అన్నీ కూడా పెట్టుకున్నారండి. అలానే ఇవైతే వన్ సైడ్ ఫ్రూట్ ప్లాంట్స్, ఈ డ్రమ్స్ ఉంటాయి కదండి, ఈ డ్రమ్స్లోనే చక్కగా వన్ సైడ్ అంతా కూడా ఫ్రూట్ ప్లాంట్స్, మిడిల్లోని వచ్చినప్పటికీ ఆర్నమెంటేషన్ కోసం కొన్ని ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నారు. అలానే వన్ సైడ్ అంటే మిడిల్ రో అనమాట. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నది ఈ మిడిల్ రో అయితే ఒక మడిలాగా కట్టించుకున్నారండి. ఈ మడిలోనే చూస్తున్నారు కదా, ఒక అరటి చెట్లు కూడా అందులోనే పెట్టేశారు. ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నారు అసలు. ఒకదాని తర్వాత ఒకటి చూస్తుంటే ఎంత ఆనందంగా ఉన్నాయో అసలు. కంప్లీట్ స్ట్రెస్ రిలీఫ్ అని చెప్పొచ్చు. మొత్తం గార్డెన్ అంతా కూడా చాలా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఇది లేదు అని లేకుండా చక్కగా అన్ని ప్లాంట్స్ కూడా నీట్గా పెట్టుకున్నారండి. చూస్తున్నారు కదా, స్లాబ్ కూడా ఎక్కడా డ్యామేజ్ కాకుండా కంప్లీట్గా అన్నీ ముందుగానే ఆలోచిస్తూ చక్కగా నీట్గా వన్ ఆఫ్టర్ అనదర్ అరేంజ్ చేసుకున్నారు. వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ నేను చూస్తున్నప్పుడైతే నాకు టూ వెరైటీస్ ఆఫ్ కనిపించాయి. ఒకటి గ్రీన్, ఇక్కడ చూస్తున్నది ప్రజెంట్ పర్పుల్ అన్నమాట. ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీగా చక్కగా ఉన్నాయండి. మొత్తం అన్నీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు.
స్టార్ట్.
ఇస్తినమ్మ వాయనం విత్తనం,
ఇస్తినమ్మ విత్తనం పుచ్చుకుంటినమ్మ ఇస్తినమ్మ విత్తనం
ఇస్తినమ్మ విత్తనం,
పుచ్చుకుంటినమ్మ విత్తనం,
ఇస్తినమ్మ విత్తనం.
ఇస్తినమ్మ విత్తనం.
పుచ్చుకుంటినమ్మ విత్తనం.
ఈ విత్తనాలు అందుకుంటుంది ఎవరు?
అందుకుంటుంది ఎవరు?
నేచర్ గార్డెనర్స్ రైతులం.
గార్డెనర్స్ మిద్దె తోట రైతులు.
ఈ విత్తనాలు అందుకుంటుంది ఎవరు?
ఈ విత్తనాలను అందుకుంటుంది ఎవరు?
నేచర్ గార్డెనర్స్ మిద్దె తోట రైతులం.
నేచర్ గార్డెనర్స్ మిద్దె తోట రైతులందరూ.
ఈ విత్తనాలు అందుకుంటుంది ఎవరు?
విత్తనాలను అందుకుంటుంది ఎవరు?
నేచర్ గార్డెనర్స్ మిద్దె తోట రైతులందరూ.
రైతులం.
చూస్తున్నారు కదండి, ఈ వీడియో అంతా కూడా కంప్లీట్గా తెలుగుతనం ఉట్టిపడేలాగా మరుగున పడుతున్న మన సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ కూడా ఇలాగా ఒకసారి చక్కగా అందరూ కూడా పాల్పంచుకునేలాగా ఇలాంటి మరిన్ని మరిన్ని విషయాలను అలానే ఇలాంటి మరిన్ని ప్రోగ్రామ్స్ను ఇంకా చాలా బాగా ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి నేచర్ గార్డెనర్స్ టీమ్స్ అందరూ కూడా దానికోసమే కృషి చేస్తున్నారండి. అలానే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చక్కగా ఎవరికి వాళ్ళు సొంతంగా మన మిద్దె తోట పైనే చక్కగా పళ్ళు పూలు అన్నీ కూడా పండించుకోవాలనేది మా ఆలోచన. ఈ వీడియో అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. అంటే మేము గోరింటాకు పెట్టుకున్నాము, అవి కూడా ఫొటోస్ అవి ఉన్నాయి, కానీ అవైతే ప్రజెంట్ మిస్ అయ్యాయండి. ఇన్ కేస్ ఏమైనా ఛాన్స్ ఉండేలాగా ఉంటే నెక్స్ట్ వీడియోలో నేనైతే యాడ్ చేస్తాను. ఇది ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ అయితే చేయండి. అలానే ప్రతి ఒక్కరు కూడా మిద్దె తోట అనేది స్టార్ట్ చేయండి. తక్కువ అంటే కనీసం ఫస్ట్ అయితే తెలియదు కాబట్టి ముందు లీఫీ వెజిటేబుల్స్తోనైనా స్టార్ట్ చేయండి, చాలా చక్కగా వస్తాయి. ఇదే మంచి టైం కూడా. అలానే ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, వీడియోస్ కోసం BhanuRaj vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.